నేను bayer కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్ పనిచేస్తున్నా, ఒంగోలు ఏరియా. ఇప్పుడు మనం bayer కంపెనీలో కొత్తగా పురుగు మందు ఒకటి వచ్చిందండి. దాని గురించి చెప్తాను. దాని పేరు ఇదేనండి, camalus అండి. camalus. ఈ క్యామలస్లో ఏం జరిగింది, ఏముందంటే టెక్నికల్ వచ్చేసరికి టెట్రానిల్ప్రోడ్ ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి మూమెంట్ ఓడి టెక్నికల్ కూడా ఉంటుందండి. మూమెంట్ ఓడి టెక్నికల్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుందండి, 21 దాకా ఉంటుంది. మా యాక్చువల్గా మూమెంట్ ఓడిలో వచ్చేసరికి 15% ఉంటుంది, దీంట్లో 21.28% ఉంటుందండి. ఇప్పుడు వయోగ టెక్నికల్ వల్ల మనకు వచ్చేసరికి లద్దె పురుగు, పచ్చ పురుగు, కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, ఇట్లాంటి పురుగులన్నీ అన్ని పురుగులు లాంటి చచ్చిపోతాయండి వయోగ టెక్నికల్ ఉండటం వల్ల. ప్లస్ మూమెంట్ ఓడి ఉండటం వల్ల దోమ నల్లికి బాగా పనిచేస్తుంది, తామర పురుగు మీద కూడా కొంత పనిచేస్తుంది. ఓకేనా? దీనిలో వచ్చేసరికి 2-వే సిస్టమిక్ ఉంటుంది. మూమెంట్ ఓడి అంటే 2-వే సిస్టమిక్ అంటే ఇప్పుడు మన root to shoot, shoot to root అంటే మన మొక్క పై భాగాల నుంచి వేర్ల దాకా వెళ్తుంది, వేర్ల నుంచి పై భాగాలకు వస్తుంది. అంటే ఏం జరిగిద్దంటే మొక్కలో రెండు రకాలు ఉంటాయండి, జైలము, ఫ్లోయమ్ అని రెండు ఉంటాయి. జైలం ఏం చేసిద్దంటే కింద ఉన్న పోషకాలన్నింటినీ గ్రహించి మొక్క పై భాగాలకి అంటే ఆకులకు అందిస్తుందండి. ఏ మందు కొట్టినా మీరు ఇక్కడ పైన ఇక్కడ పడింది, ఇక్కడ చూపి పైన ఇక్కడ పడితే ఇక్కడ నుంచి పైకే సర్క్యులేట్ అవుతుంది, పైనే పనిచేస్తుంది. అదే ఈ మూమెంట్ ఓడి అనేది 2-వే సిస్టమిక్, ప్రపంచంలో ఇది ఒక్కటే ఉంది 2-వే సిస్టమిక్. మనకి ఆకు మీద ఎక్కడ పడినా వేరుల నుంచి పై దాకా, పై నుంచి వేరుల దాకా మొత్తం సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏం జరుగుతుంది, ఇగుర్ల మీదే కాకుండా ముదురాకుల్లో ఎక్కడన్నా దాగి ఉన్న కీటకాలు కూడా చచ్చిపోతాయి. దాగి ఉండి ఎడన్నా నల్లి ఎప్పుడూ ముదురాకుల మీదే దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. తామర పురుగు అయితే లేత ఆకుల మీద ఉంటుంది, కానీ నల్లి ఎప్పుడు ముదురాకుల మీద రసం పీల్చడం వల్ల ఇట్లా సాగి ఉంటాయి కిందకి. సో అట్లాంటి మీకు ముందు పడకపోయినా, మీ ముందు ఆ సాగి ఉండి కింద పక్కకుండా మందు పడకపోయినా పైన ఇగురుల్లో పడ్డా కానీ ఆ కింద ముదురాకుల్లో రసం పీలుస్తున్న నల్లి కూడా చనిపోతుంది. అది మూమెంట్ ఓడి స్పెషాలిటీ. ఓకేనా? దీనివల్ల రెండు చనిపోతాయండి, లద్దె పురుగు, పచ్చ పురుగు, ఇట్లాంటి పురుగులన్నీ చనిపోతాయి. తర్వాత వచ్చేసరికి 2-వే సిస్టమిక్ వల్ల ఎక్కడ
దాగి ఉన్న కీటకాలు కూడా చనిపోతాయండి ఎక్కడన్నా.